నమస్తే డాక్టర్ గారు, తలనొప్పి ఎందుకు వస్తుంది? తలనొప్పి రావడానికి గల కారణాలు ఏంటి డాక్టర్ గారు?
చాలామందికి మనకు చాలామంది మాకు ఇంతమంది ఇంత అడ్వాన్స్డ్ అయినా commonest problem most of the times మనకు వచ్చేది తలనొప్పి. తలనొప్పి ఎంత కామన్ అంటే అంత కామన్ అయినా చాలాసార్లు ఏమవుతుందంటే అంతే కష్టం గుర్తుపట్టడానికి కారణం ఏంటి అండ్ దాన్ని ట్రీట్మెంట్ చేయడం అంతే కష్టం. సో తలనొప్పి పేషెంట్కి ఎంత బాధ పెడుతుందో డాక్టర్కి అంతకంటే ఎక్కువ బాధ పెడుతుంది, ఎందుకు వచ్చిందిరా బాబు ఈ తలనొప్పి అన్నది. సో జనరల్గా గ్రాస్గా చేస్తుంటే చాలా చాలా తలనొప్పులు వెరైటీస్ ఉంటాయి. తలనొప్పులు రావడానికి గ్రాస్గా డివైడ్ చేయడానికి రెండు కారణాలండి. మెదడు వల్ల, బ్రెయిన్ వల్ల వచ్చే తలనొప్పులు, మా మైండ్ వల్ల వచ్చే తలనొప్పులు. గ్రాస్గా చెప్పాలంటే మెదడుకి మైండ్కి తేడా ఏంటి అంటే, మెదడు కనిపించే బ్రెయిన్ అనేది మెదడు, మైండ్ అంటే ఆలోచనల వల్ల మనకు ఆలోచించే పరివర్తన కలిగింది mind. So brain mind different. So brain వల్ల తలనొప్పులు వస్తాయి, మైండ్ వల్ల తలనొప్పులు వస్తాయి. ఇప్పుడు మనం స్కాన్స్ చేసి ఎంఆర్ఐ కానీ సిటీ కానీ చేస్తూ ఉంటాం. దీనిలో మెదడులో ప్రాబ్లమ్స్ ఉన్న దానివల్ల వచ్చే తలనొప్పులు మనకు గ్రహించగలం. ఫర్ ఎగ్జాంపుల్ మెదడులో ఉన్న ప్రాబ్లమ్స్ అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మెదడులో నీళ్లు చేరుకోవడం అంటాం, హైడ్రోకెఫలస్ అంటాం, లేదా సైనస్ ప్రాబ్లమ్స్ అంటాం, సైనసైటిస్ అంటాం. తర్వాత ఇంకొకటి బినైన్ ఇంట్రాక్రేనియల్ హైపర్ టెన్షన్ అంటాం. ఇవి చాలా కామన్గా కనపడే ప్రాబ్లమ్స్. దీనిని మనము సునాయాసంగా స్కాన్లు తీసి ప్రాబ్లం ఉంటే దాన్ని ట్రీట్మెంట్ చేస్తే తలనొప్పి తగ్గిపోతుంది. ఇంకొకటి మెదడు వల్ల వచ్చే తలనొప్పులు, దానిలో మైగ్రేన్ అంటాం, టెన్షన్ హెడేక్స్ అంటాం, స్ప్లింటర్ హెడేక్స్ అంటాం, చాలా వెరైటీస్ ఉంటాయి. సో అది మెదడు వల్ల వచ్చే తలనొప్పులు. సో ఈ రెండింటికి డిఫరెన్షియేట్ చేయడానికి జనరల్గా మనము ఫస్ట్లోని మోస్ట్ ఆఫ్ the time స్కాన్లో తీస్తాం. స్కాన్ కాకుండా క్లినికల్లీ కూడా ఎవాల్యుయేట్ చేయడానికి చాలా క్లినికల్ సైన్స్ ఉంటాయి. మోస్ట్ ఆఫ్ the times అయినప్పటికీ క్లినికల్గా ఇది మెదడు వల్ల వస్తున్న ప్రాబ్లము, మెదడు వల్ల, మైండ్ వల్ల వస్తున్న ప్రాబ్లము, బ్రెయిన్ వల్ల వస్తున్న ప్రాబ్లమ్స్ కాదని తెలిసినప్పటికీ మేము ఒకసారి స్కాన్ తీసి చూసుకుంటాం. So that we don't miss on anything, ఏమి మిస్ అవ్వట్లేదు, ఖచ్చితంగా ఇది ఆలోచనల వల్ల మైగ్రేన్ లాంటి హెడేక్స్ వచ్చినాయని తెలుసుకోవడానికి. ఫర్ ఎగ్జాంపుల్ తలలో నీరు ఉంటే ఎలా హెడేక్ ఉంటుందండి, తలలో వాపు ఉంటే ఎలా హెడేక్ ఉంటుందంటే, అర్లీ మార్నింగ్ పొద్దున బాగా పడుకొని పొద్దున్న లేయంగానే బీభత్సమైన తలనొప్పితో వస్తూ ఉంటుందండి. మెదడులో బాగా వాపు ఉండి మెదడు తలనొప్పి వచ్చినప్పుడు అర్లీ మార్నింగ్ హెడేక్స్ అంటాం. అది చాలా పెద్ద ప్రమాదం. అలాంటి హెడేక్స్ ఉన్నప్పుడు పొద్దున పూట వచ్చే తలనొప్పులు, సాయంత్రం వచ్చే తలనొప్పులు చాలా డిఫరెన్స్ అండి. పొద్దున్న నిద్రపోయి లేయంగానే తలనొప్పి ఉందంటే మెదడులో వాపు బాగా పెరిగిందని, దానికి కారణాలు నీళ్లు ఉండొచ్చు, మెదడులో గడ్డలు ఉండొచ్చు, మెదడులో ఇన్ఫెక్షన్స్ ఉండొచ్చు, దీనివల్ల తలనొప్పులు వస్తూ ఉంటాయి. ఇంకొక రకమైన తలనొప్పి సాయంత్రం పొద్దునంతా కష్టపడి సాయంత్రం వచ్చేటప్పటికి తలనొప్పి వస్తూ ఉంటుంది. ఇది వచ్చేసేది టెన్షన్ హెడేక్స్ అంటాం. ఇది సరిగ్గా పొల్యూషన్ వల్ల, నాయిస్ వల్ల, సరిగ్గా ఫుడ్ తినకపోవడం వల్ల, దీని వల్ల వచ్చే హెడేక్ టెన్షన్ హెడేక్స్. సో ఈ రెండు జనరల్గా మేము ఎగ్జామిన్ చేసేటప్పుడు ఫస్ట్లో తలనొప్పులు వస్తున్నాయా లేకపోతే సాయంత్రం పూట వస్తున్నాయని చాలా క్లియర్గా అడుగుతూ ఉంటాం. చాలాసార్లు పేషెంట్స్ చెప్పగలుగుతారు, కొన్నిసార్లు చెప్పలేకపోతారు. ఎప్పుడు వస్తాయంటే అప్పుడు వస్తాయని చెప్తూ ఉంటారు.
ఇదొక వ్యవహారం. ఈ దీనితో పాటు వాంతులు అవ్వడం, తలనొప్పి ఎప్పుడైనా కానీ తలనొప్పి పొద్దున పూట రావడం, దాంతోపాటు వాంతులతో వస్తుంది అంటే definitely this is a concern. దీనికి మోస్ట్ పాయింట్ ఆఫ్ వ్యూ తలనొప్పి రావడానికి పెద్ద ప్రమాదం ఉందని. తలనొప్పితో పాటు ఎవరికైనా కానీ ఏ కండిషన్లో అయినా కానీ రిపీటెడ్గా వాంతులు అవుతున్నాయంటే ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాల్సిందే. You can't ignore. మామూలు తలనొప్పిని వదిలేయడానికి లేదు. తలనొప్పి కానీ వాంతులతో వస్తుందంటే మీ ఇంటి దగ్గర ఉన్న డాక్టర్ని ఖచ్చితంగా మీరు కలవాల్సిందే, ఎవాల్యుయేషన్ చేయించుకో, దాన్ని నెగ్లెక్ట్ చేయడం కరెక్ట్ కాదు. ఇంకొక వైపు రకమైన తలనొప్పి ఏంటంటే ఒక వైపే వస్తూ ఉంటుంది, ఇంకొక వైపు రాదు. ప్లస్ దాంతోపాటు ఇంకొక వైపు ఉన్న చెయ్యి కాలు బలహీనత రావడం, చెయ్యి కాలు లాగడం, ఇలాంటి హెడేక్స్ వస్తాయి. లెఫ్ట్ కుడి సైడ్ అంతా తలనొప్పి వస్తుంది, ఎడమ చెయ్యి ఎడమ కాలు లాగుతూ ఉంటాయని చెప్తూ ఉంటారు. This is a problem. దీనికి జనరల్గా మనము బ్రెయిన్లో గడ్డలున్నా, బ్రెయిన్లో ట్యూబ్ వాపున్నా దీని వల్ల కూడా తలనొప్పులు వస్తుంటాయి. సో ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా మీ డాక్టర్ని కలవాలి అండ్ స్కాన్లు తీసి మనం గ్రహించాలి.